అలాగే రూప్ కుమార్ యాదవ్ గారికి, అలాగే శ్రీనివాసులు రెడ్డి గారికి, అలాగే పట్టాభి సార్ గారికి, అలాగే మరియు మా శ్రేయోభిలాషులకి మరియు మా బంధువులకి ప్రత్యేకించి అభినందనలు, ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలుపు.
సాధనం ఉద్దేభ్యశ్చ జాతవేదో భగ్నం నిరతం మమ అశోకక్షమభ్యమావహం దివిదనం సమదిశో దిశా సాధ్యం ప్రదక్ష సంయుక్తం వనినా యోజనం ప్రియా గృహాణమంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోరా దివ్యర్జ్యోతిర్నమోస్తుతే.
రాజుల కాలంలో కొంత అభివృద్ధి చేయబడింది. స్వామివారు చాలా అత్యంత మహిమాన్వితంతో కొలిచి సేవించే వారికి ఆయన ఒక అభయహస్తం, రక్షణ అన్ని విధాలా తోడై నిలిచి.
చర్యలను పాటించగా దురుద్దేశ రహితుడనై దేవాలయ అభివృద్ధియే దృక్పథంగాను రూపుకుని శ్రీ ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ సంస్థల విధులను గూర్చిన ముప్పై బై
దురుద్దేశరహితుడనై దేవాలయ అభివృద్ధియే దృక్పథంగా ఉంచుకుని ఉంచుకుని శ్రీ ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ సంస్థల విధులను గూర్చిన ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం
పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం దానికి సంబంధించిన అనుసరించి ప్రవర్తించగలవాడినని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సంబంధించిన అనుసరించి ప్రవర్తించగలవాడనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. శ్రీ నేను సీరియల్ మీ పేరు తర్వాత ప్రమాణ స్వీకారం మొదలు పెడతాను. శ్రీ నే నేను శ్రీ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలో సూరిశెట్టి ఉషారాణి గారు, జొన్నలగడ్డ హేమచంద్ర గారు, దువ్వూరు నరేంద్ర గారు, వై పౌలమ్మ గారు, రాజు కృష్ణ గారు, నువ్వుల.
చాలా పవిత్రమైంది. బహుశా శైవ క్షేత్రాల్లో మూలస్థానేశ్వర స్వామి యొక్క ఆలయం, భువనేశ్వరి అమ్మవారి ఆలయం చాలా ఆధ్యాత్మికతతో కూడుకున్నది, చాలా పవిత్రమైనటువంటి ఆలయం. ఈ ఆలయంలో పాలకవర్గ సభ్యులుగా, పాలకవర్గ అధ్యక్షులుగా పనిచేయడం అంటే అదొక గొప్ప అనుభూతి. దాదాపుగా శ్రీశైల మహాక్షేత్రం శ్రీశైల మహాక్షేత్రం అంటే మనమందరం గుర్తు చేసుకోవాలి. జ్యోతిర్లింగాల్లో మన రాష్ట్రంలో అగ్రగామిగా ఉన్నటువంటి శ్రీశైల క్షేత్రం. అలాగే అష్టాదశ శక్తిపీఠాల్లో శక్తివంతమైనటువంటి అమ్మవారు భ్రమరాంబిక అమ్మవారు శ్రీశైలంలో ఉన్నారు. ఈ రాష్ట్రంలో జ్యోతిర్లింగం శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి భువనేశ్వర భ్రమరాంబిక తల్లి ఇద్దరూ కలిసి ఉండేటువంటి ప్రాంగణం ఎక్కడైనా ఉంది అంటే అది భారతదేశంలో మొట్టమొదటిది ఆంధ్రప్రదేశ్లో శ్రీశైల క్షేత్రం అని చెప్పి చెప్పక తప్పదు. ఆ క్షేత్రంతో సమానమైనటువంటి మూలస్థానేశ్వర దేవస్థానం అంటే ఇవాళ ఇక్కడ కూడా భువనేశ్వరి సమేత శ్రీ మూలస్థానేశ్వర స్వామి ఇక్కడ ఆలయంలో ప్రతిష్ఠించగా ఉన్నారు. గోదావరి నదీ తీరాన ద్రాక్షారామం మరొక జ్యోతిర్లింగం, పిఠాపురంలో మరొక శక్తిపీఠం, ఎక్కడికక్కడ విడివిడిగా ఉన్నారే తప్ప అన్నీ కలిసి ఉన్నటువంటి ప్రాంతం ఒక్క శ్రీశైలం. శ్రీశైలంతో పాటి అనేక పూజలు అందుకుంటున్నటువంటి అంతే పవిత్రమైనటువంటి భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి ఆలయం అంత ప్రత్యేకత ఉంది ఇక్కడ అని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఈ రాష్ట్ర శైవ క్షేత్రాల వివరాలను ఇక్కడ మీ అందరి ముందు చెప్పడం జరిగింది. శ్రీకాళహస్తి, శ్రీశైలం, కోటప్పకొండ మూడు ఎక్కడికి వెళ్ళినా ఒక్కటే ప్రభుత్వ విధానం, సామాన్య భక్తుడికి పెద్దపీట వేయడమే మా లక్ష్యం. పాలకవర్గం సేవలు అందించడానికే పాలకవర్గం కానీ సేవలు అందుకోవడానికి కాదని మాత్రం ఈ సందర్భంగా చెప్పాల్సినటువంటి చెప్పిన పరిస్థితులు కూడా ప్రతి ఆలయంలో ఉన్నాయని చెప్పి మీకు మనవి చేస్తాం. పాలకవర్గం కూడా సేవకులుగా మారండి, మహాశివరాత్రి పర్వదినాన్ని వైభవోపేతంగా జరిపించండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ శైవ క్షేత్రాల పట్ల, ఈ యొక్క ఆగమ విధానాల పట్ల బాగుంది అని చెప్పి ప్రజల దగ్గర నుంచి మంచి పేరు సంపాదించుకోవడానికి మీరు కూడా నిమగ్నం అవ్వండి, పని చెయ్యండి అని చెప్పి ప్రతి ఒక్కరిని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి అజయ్ యువకుడు, ఉత్సాహవంతుడు, ఆయన టీం అంతా కూడా మంచి దీక్షా దక్షతలు కలిగినటువంటి వ్యక్తులు. కాబట్టి ఆలయంలో ఏ విధానంగా మనం నడుచుకోవాలనే విషయంలో అందరూ కలిసి పనిచేయండి. ఆ యొక్క భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు పొందండి. అలాగే అధికారులకు కూడా నేను మనవి చేస్తున్నా, ఈ ఉత్సవాలు మొత్తం ఆగమ పండితుల అధీనంలోనే గర్భగుడి అంతరాలయంలో పూజలు జరుగుతాయి. ఏ సందర్భంలో కూడా దేవాదాయ శాఖ అధికారులు ప్రమేయం పెట్టుకోవద్దు. ఇది ఈ ప్రభుత్వం యొక్క నిర్ణయం. ఇప్పటికే మీకు ఎస్ఓపీలు ఇచ్చాం, ఎస్ఓపిని అమలు చేయండి. స్టాండర్డ్ ఆపరేట్ ప్రొసీజర్స్ మీకు ఉన్నాయి. ఆ ప్రొసీజర్ ప్రకారం కేవలం ఆగమ పండితులు, ప్రధాన అర్చకులు, ఇక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములు, పండితులు వాళ్ళ యొక్క ఆగమ శాస్త్రాల ప్రకారం, ఆగమ ధర్మాల ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి పూజాది కైంకర్యాలను నిర్వహిస్తారు. ఆ నిర్వహించేటువంటి సమయం, సందర్భం కూడా, ఆ సమయం కూడా వాళ్ళే నిర్ణయిస్తారు. నిర్ణయించిన సమయం ప్రకారమే మీరు పాంప్లెట్లు వేయండి, మీరు ఇన్విటేషన్లు ఇవ్వండి, విఐపీలకి, వివిఐపీలకి, ఇంకెవరికైనా సరే ఆ సమయాన్ని కేటాయించండి. దాన్ని ముందే ప్రచారంలోకి తీసుకురండి. తీసుకొచ్చి ఆగమ పండితులు ఇచ్చేటువంటి సమయాన్ని బట్టే మనం ఇక్కడ పూజాది కైంకర్యాలు తీర్వాలి, చెయ్యాలి అని చెప్పి సేవల్లో మనం ముందుండాలి అని చెప్పి అందరికీ తెలియజేస్తూ, ప్రతి భారతదేశంలో హిందూ సాంప్రదాయాలు, ఆగమ శాస్త్రం, సనాతన ధర్మం, ఆచారాలు ఇవన్నీ కూడా మనకి మన పూర్వీకులు, పెద్దలు అనేక వేల సంవత్సరాల క్రితం మనకిచ్చినటువంటి ఒక భవిష్యత్తు. ఆ భవిష్యత్తుకు అనుగుణంగా మనం ఇవాళ ముందుకు సాగుదాం. శైవ క్షేత్రాలన్నీ నిరంతరం కళకళలాడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మీకు సహకరిస్తుంది. మీరు అదే విధంగా పని చేయండి, సేవ చేయండి అని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
సమేత మూలస్థానేశ్వర స్వామి టెంపుల్ యొక్క పాలక మండలిలో చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన అజయ్ కుమార్ రెడ్డి గారికి మరియు సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన శైలజ, సుధీర్ గారికి, లీలా, ఉషారాణి, హేమచంద్ర, నరేంద్ర, పోలమ్మ, రాజుకృష్ణ, శ్రీకృష్ణ, విజయం వీళ్ళందరికీ నా యొక్క శుభాకాంక్షలు. మంత్రి గారు చాలా క్లారిటీగా వారి యొక్క విధి విధానాలు చెప్పారు.
అంటే ఈ కమిటీ ఏం చేయాలి, వారి బాధ్యతలు ఏంది అని చాలా చక్కగా వివరించడం జరిగింది. నేను అందరినీ కోరుకునేది ఒకటే, ఒక మంచి పేరు తెచ్చుకునే విధంగా మీ యొక్క సేవలు ఈ టెంపుల్ చేయాల్సిందిగా నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది ఎంతో గౌరవమైన పదవి మీకు. ఒక దేవస్థానంలో ఒక చైర్మన్గా, అదేవిధంగా సభ్యులుగా నామినేట్ అయ్యారంటే అదెంతో గౌరవం. ఈ టెంపుల్ని అన్ని విధాలా డెవలప్ అయ్యేటట్టుగా ఇక్కడికి వచ్చే భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఎటువంటి అసౌకర్యం రాకుండా చేసే విధంగా మీరందరూ పాలక మండలి చేయాలని నేను ఒకసారి మరొకసారి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ నెల పదవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. పదిహేనవ తేదీ శివరాత్రి, పదిహేడవ తేదీ రథోత్సవం ఉంది. భక్తులు అధిక సంఖ్యలో వస్తారు కాబట్టి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అటు అధికారులు కావచ్చు, పాలక మండలి కావచ్చు, అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మున్సిపల్ శాఖ కానీ, ఎలక్షన్ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అన్ని డిపార్ట్మెంట్లు కూడా వారికి అన్ని విధాలా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ఇదే మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నాను. అప్పుడు ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు పక్కనున్న కోనేరు చాలా భయంకరంగా ఉండింది, మీకు అందరికీ తెలుసు. ఆ రోజు ఇక్కడ ఉన్న భక్తులు కావచ్చు, స్థానికులు కావచ్చు అడగటం, దాని వెంటనే ఆరు కోట్ల నలభై లక్షలతో యాక్చువల్గా దాన్ని ఎంతో చక్కగా తీర్చిదిద్దాం. ఈరోజు మనకు ఎన్వైర్న్మెంట్ మంత్రిగా గౌరవనైన రామనారాయణ గారు ఉన్నారు. నెల్లూరులో ఉన్న టెంపుల్స్ అన్నిటినీ, టెంపుల్స్ కావచ్చు, లేదా ఎండోమెంట్కి సంబంధించిన ఈ యొక్క సత్రాలు కొన్ని ఉన్నాయి, వీటన్నిటి కూడా వారి యొక్క సహకారంతో అన్నింటినీ డెవలప్ చేస్తామని తెలియజేస్తూ మరొకసారి ఈరోజు ఎవరైతే ప్రమాణ స్వీకారం చేశారో ఆ కమిటీ సభ్యులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. Thank you.